రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back our channel. So friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన వీడియో రాక వారం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకని రాలేదంటే కొన్ని అనివార్య కార్యాల వల్ల, పర్సనల్ పనుల వల్ల, అంటే కొంచెం నన్ను ఇబ్బంది బాగా పెట్టారనమాట. అదేంటని మీకు ఒకరోజు చెప్తాను. నేను ఇబ్బంది పడ్డాను అనే దానికంటే నన్ను ఇబ్బంది పెట్టారంటే బాగుంటుంది. అది ఏంటి అనేది మీకు త్వరలోనే చెప్తాను. మొత్తం చివరి దశలో ఉంది, మొత్తం చెప్తాను అనమాట. లైన్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఒక వారం రోజుల తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ రోజు అయితే లైన్కి వచ్చాను. పెళ్ళికి వెళ్ళడం వల్ల, తర్వాత ఇంటి దగ్గర ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం వల్ల నేను లైన్కి అయితే రాలేకపోయాను. చెప్తాను అందరికీ త్వరలోనే. ఒక కొలిక్కి అయితే రాబోతుంది అనమాట. ఇకపోతే ఈరోజు డేట్ వచ్చి మే 16 ఫ్రెండ్స్, 2025. టైం వచ్చేసి 6:49 అయితే అయింది ఫ్రెండ్స్. రాత్రి కరెక్ట్గా 2 కాంచి అయితే కరెంటు పోయింది ఫ్రెండ్స్. ఫుల్ భారీ వర్షం అప్పటి నుంచి పడతానే ఉంది, ఇప్పుడు కూడా పడతానే ఉంది. రాత్రి పడినంత పడట్లేదు కానీ కొంచెం మాదిరిగా పడుతుంది ఇప్పుడు. వాతావరణం అయితే మారిపోయింది. గత వారంలో నుంచి ఎండలకి వేడికి ఒక్కపోతగా అల్లాడిపోయాం, మామూలుగా కాదు. వాతావరణం అయితే కూల్ అయిపోయింది ఇప్పుడు. 2ంటికి వర్షం స్టార్ట్ అయితే 2:30 ఆ టైం పోయింది. అప్పటి నుంచి ఇప్పుడు వాడికి కూడా లేదు కరెంటు ఇంటి దగ్గర. నేను ఇంకా ఎంతసేపు అయినా కరెంట్ లేకుండా గాలి లేకుండా ఎలా పడుకుంటాం? అందుకని నేనైతే ఇంకా లైన్కి 5ంటికి రెడీ అయ్యి వచ్చాను. నున్న నుంచి నున్నలో గంట కూర్చున్నా కానీ ఏం పడలేదు. మన పవర్ గ్రిడ్ దగ్గర చలసాని టౌన్షిప్ ఉంది కదా, అక్కడి నుంచి అయితే బుకింగ్ అయితే పడింది ఫ్రెండ్స్. బస్ స్టాండ్కి ఇప్పుడే డ్రాప్ చేశాను, వార దగ్గరికి వచ్చా. బుకింగ్స్ అయితే ఫుల్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. అసలుకి మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. మధ్యాహ్నం కల్లా నా టార్గెట్ పూర్తవ్వాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. అయిద్దా లేదని చూపిస్తా మధ్యాహ్నం 1 గంట ఆ టైం కల్లా. మరి ఎంత అవుతుందో చూద్దాం. బోనీ అయితే మంచిగా జరిగింది, మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి 6:51 అయితే అయింది. ఇదిగోండి టిప్పులు కలుపుతున్నారు చూడండి ఒక్కొక్కళ్ళు. ఈ 40 రూపాయలు టిప్ అంట. ఎక్కడ అసలు చూడండి, అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి. 200 మీటర్కి 40 రూపాయలు టిప్ అంట చూడండి. ఇదిగోండి వార దగ్గర ఉన్న వర్షం చూడండి ఎలా పడుతుందో.
వర్షం అలా పడతానే ఉంది, వాతావరణం అంతా కూడా మారిపోయింది అనమాట. మనం ర్యాపిడో అయితే బోనీ అయింది, చూపిస్తాను చూడండి. ట్రిప్పులు 10 రూపాయలు అలా కలుపుతానే ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి చలసాని టౌన్షిప్ నుంచి బస్ స్టాండ్కి అయితే వచ్చాము. 236 రూపాయలు అయితే బిల్లు వచ్చింది. మొత్తం 14.5 కిలోమీటర్ అయితే ట్రావెల్ చేసాం. ఎన్ని నిమిషాలు పట్టింది అయితే అరగంట అయితే పట్టింది. ఓలా ఉంది కానీ ప్లాట్ఫామ్ ఛార్జ్ రీఛార్జ్ చేసే ఉంది కానీ ఆన్ చేయట్లేదు ఫ్రెండ్స్. 3 యాప్లు అంటే తట్టుకోలేము, అలా వస్తానే ఉంటాయి తెగ. అప్పుడు దేంట్లో తీసుకోవాలో బుకింగ్లు అర్థం అవుతుంది అనమాట. అందుకనే ఓలా అయితే ఆపేస్తాను, జస్ట్ చూపిస్తానికి మీకు ఆన్ చేశాను. ఇక చూడండి ఎలా వస్తున్నాయి బుకింగ్లు. ట్రిప్కు 2-3 బుకింగ్లు అయితే వస్తూ ఉన్నాయి మనకి. 120 రూపాయలు, 130 రూపాయలు వస్తానే ఉన్నాయి కంటిన్యూగా. మనకి ఊబర్లో హీట్ మ్యాప్ ఓపెన్ అయింది అనుకుంటా. హీట్ మ్యాప్ ఉన్న చోట రేట్ ఎక్కువ వస్తుంది. చూడండి, 6.4కి 118 రూపాయలు అని ఇచ్చాడు. హీట్ మ్యాప్ ఇందాక దాకా అయితే ఫుల్గా ఉంది, ఇప్పుడు లేదు. హీట్ మ్యాప్ పోయింది. హీట్ మ్యాప్ ఉంటే కనుక ఎక్కువ వస్తుంది రేటు. మంచి బుకింగ్ పెద్ద ఏమైనా వస్తే తీసుకుందాం ఫ్రెండ్స్, చూపిస్తా పెద్ద బుకింగ్ ఎక్కడ పడిద్ది అనేది. మనకైతే వారం దగ్గర నుంచి ఊబర్లో ఒక రైడ్ పడిందండి. మంగళగిరి నుంచి పెద్దవడ్లపూడి వెళ్ళే రోడ్లో 201 రూపాయి 26 పైసలు అయితే వచ్చింది. కస్టమర్ 201 రూపాయి అయితే ఫోన్పే చేశారన్నమాట. అది పరిస్థితి, చూపిస్తాను మీకు అది కూడా. ఇదిగోండి, 201 రూపాయి అయితే ఫోన్పే చేశారు. అదండి పరిస్థితి. మనమైతే మంగళగిరి వచ్చాము. చిన్న చిన్న రైడ్స్ వచ్చినాయి కానీ అక్కడక్కడ తిరగాలంటే వాటర్ ఉంటుంది ఫుల్గా, అందుకని తీసుకోలేదు. స్ట్రైట్కి వెళ్తే మంగళగిరి ఊర్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇటు బ్యాక్ సైడ్కి వెళ్తేనే పెద్దవడ్లపూడి తెనాలి వెళ్ళే రోడ్డు అనమాట. ఇటు కూడా వర్షం బాగానే పడింది, అంతా వాటర్ ఉంది చూడండి. మంగళగిరిలో హీట్ మ్యాప్ ఓపెన్ అయిందని మరి వెళ్ళిపోతే మేము నిదానంగా పెద్ద బుకింగ్లో పడవచ్చు. బయలుదేరి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మనకైతే మంగళగిరి నుంచి ర్యాపిడో రైడ్ పడిందండి రైల్వే హాస్పిటల్లో. ఇప్పుడే డ్రాప్ చేశాను, హాస్పిటల్లోనే ఉన్నాను. రైల్వే స్టేషన్ పక్కనే రైల్వే హాస్పిటల్. 265 రూపాయలు అయితే వచ్చింది. దింపేశానండి. అది పరిస్థితి. వీళ్ళు మళ్ళీ ఒక అరగంట ముప్పావు గంటలో రిటర్న్ వస్తారంట. మరి నెంబర్ తీసుకున్నారు, దగ్గరలో ఉంటే వద్దు కానీ అన్నారు. సరే అని నెంబర్ ఇచ్చానండి. 500 అయింది ర్యాపిడోలో. ఊబర్లో వచ్చి 200 అయింది. మొత్తం మన ఎర్నింగ్స్ 3 బుకింగ్లకి 700 అయితే అయింది ఇప్పుడు మటుకు ప్రజెంట్. చూద్దామండి, టిఫిన్ చేద్దాం వెళ్ళి. లోపు చిన్న చిన్న పడితే తిరిగి మళ్ళీ కిరాయి ఫోన్ చేస్తే వెళ్ళిపోదాం. టిఫిన్ చేద్దాం వెళ్ళి. టైం కూడా 8:30 అవుతుంది, ఆకలేస్తుంది నాకు కూడా. టిఫిన్ చేసిన తర్వాత చూద్దాం.
Feel like we're falling away. Maybe I just need to feel nothing to make it easier to turn away and leave. Maybe we're fanning the flame, so why do I keep holding out my hand to get burned?
I don't wanna clash anymore. I can hear the ghosts in the walls. It's telling me to run away, away, yeah. I don't wanna crash anymore. I can hear the ghosts in the walls. It's telling me to run away. Breaking apart.
మనకైతే హనుమాన్పేటలో టిఫిన్ చేసిన తర్వాత రాయపూడికి అయితే బుకింగ్ పడింది ఫ్రెండ్స్. మొత్తం 18.5 కిలోమీటర్ వచ్చింది. కరెక్ట్గా అరగంట చిల్లర పట్టినట్టుంది. డ్రాప్ చేశాను ఇప్పుడే. ఇదిగోండి 318 రూపాయలు అయితే వచ్చింది. ఎంత టైం పట్టింది, ఎన్ని కిలోమీటర్ వచ్చింది అయితే డీటెయిల్స్ అయితే చూద్దాము. కస్టమర్ మళ్ళీ రిటర్న్ వస్తారని అడిగాను. 1 అవర్ వెయిటింగ్ అన్నారు. మరి 1 అవర్ అంటే రిటర్న్ వస్తున్నారు. సరే అని చెప్పేసి 320 పడింది కదా, 60 రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ కలిపి 700 ఇమ్మని చెప్పేసి అన్న. సరే అన్నారండి. అది పరిస్థితి. ఇప్పుడు మన బుకింగ్కి చూద్దాం ఎంత, ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేసాం, ఎంత ఇచ్చాడు అన్నది అమౌంట్. రోడ్లన్నీ ఫ్రీగా ఉన్నాయి కాబట్టి స్పీడ్గా వచ్చేసాను. పెద్ద ట్రాఫిక్ కూడా ఏమి ఉండదు కాబట్టి రోడ్లో ఇటువైపు ఇటు నుంచి మనకి మెయిన్ రిటర్న్ పడదండి, అందుకని వెయిటింగ్ ఒప్పుకున్నా. అది పరిస్థితి. ఏంటో బుకింగ్ రావట్లేదంట. వాతావరణం అయితే కూల్ అయిపోయింది ఫ్రెండ్స్, బాగా చల్లగా ఉంది వాతావరణం. ఏంటి రావట్లేదు ఇది. ఇదిగోండి డీటెయిల్స్ అయితే వచ్చింది. 318 రూపాయలు. ట్రావెల్ వచ్చి 19.270 మీటర్ అయితే ట్రావెల్ చేసాం. 31 నిమిషాలు అయితే పట్టింది. అది ఫ్రెండ్స్.
ఇంకా కస్టమర్ కోసం 1 అవర్ అయితే వెయిట్ చేయాలి నేను. ఇటు నుంచి పడతాయి పడవ కాబట్టి అందుకనే ఒప్పుకున్నా. ఇందాక వాళ్ళు ఈ హాస్పిటల్ ఉంది కదా, రైల్వే హాస్పిటల్, వాళ్ళు కూడా రిటర్న్ వస్తున్నారు. వాళ్ళు దింపి కూడా ముప్పావు గంట అవుతుంది. వాళ్ళు ఫోన్ అయితే ఏం చేయలేదు, మనం దూరంలో ఉన్నాం కాబట్టి ఇంక ఇక్కడే వెయిట్ చేసి కిరాయి ఎక్కించుకొని వస్తే 700 వస్తాయి. అంతకుముందు ఒక 700, 1400 అవుతుంది ఇప్పుడు టోటల్. అది పరిస్థితి. వెయిటింగ్ చేద్దాం, ఇంకా చేసేది ఏం లేదు. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్ అందరికీ. టైం 12:18 అయితే అయింది. ఇప్పుడే దింపాను. గంట అనుకున్నది వెయిటింగ్ టైము 3 గంటలు అయితే పట్టింది. దగ్గర దగ్గర 2 గంటల 40 నిమిషాలు అయితే పట్టింది. మొత్తం మీద మరి చూసుకోవటమని చెప్పా నేనే. 3 గంటల వెయిటింగ్, బిల్ ఏమో 320 వచ్చింది. అప్పుడు నేను 700 మాట్లాడుకున్నాం కదా, ఇంకా 900 అయితే కొట్టాడండి ఫోన్పే. అదండి పరిస్థితి. ఇంకా ఏదో కిరాయి చూసుకుని ఇంటికి వెళ్ళిపోయి సాయంత్రం అప్డేట్, సాయంత్రం వస్తా, సాయంత్రం ఇస్తా మొత్తం టోటల్ వేసి ఎంత అవుతుంది సాయంత్రం చెప్తాను ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 6:33 అయితే అయింది. అరగంట అయింది ఫ్రెండ్స్ మన లైన్లోకి వచ్చి. ఇప్పుడే పడింది ర్యాపిడో. చలసాని టౌన్షిప్ పవర్ గ్రిడ్ దగ్గర నుంచి అయ్యప్ప నగర్ అంట డ్రాపింగ్ 199 రూపాయలు అయితే వచ్చింది. బయలుదేరి వెళ్ళిపోతున్నాను ఇంకా పికప్కి, ఎందుకంటే అరగంట అయిపోయింది, ఇప్పుడే లేట్ అయిపోయింది. రాత్రి నిద్ర లేకపోవటం వల్ల పడుకొని లెగలేకపోయినా 6ంటికి లేచి మెలకు వచ్చింది కరెక్ట్గా. సరే అని చెప్పేసి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా let's go to the pickup point. ర్యాపిడోలో అయితే ఇప్పుడే రైడ్ దింపామండి. 199 రూపాయలు అయితే వచ్చింది. ముప్పావు గంట పట్టింది. ట్రాఫిక్ ఫుల్గా ఉంది హెవీగా. ఇప్పుడే దింపేశాను. ఊబర్లో చూడండి ఫ్రెండ్స్ బుకింగ్స్ అసలు కొట్టుకుంటున్నాయి తెగ. అసలుకి సీఎం ప్రోగ్రాం బందర్ రోడ్లో జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన ఆపరేషన్ సింధూరు దానికి సంబంధించి ప్రోగ్రాం జరుగుతుంది. దానికి మద్దతుగా దానివల్ల బందర్ రోడ్డు బ్లాక్ చేశారు బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి ఇందిరాగాంధీ స్టేడియం దాకా. అసలుకి బుకింగ్లు మామూలుగా మోగట్లేదు, అసలు వద్దన్నా సరే వస్తున్నాయి. ఇదిగోండి వస్తానే ఉన్నాయి, కానీ చూస్తేనే ట్రాఫిక్ చూడండి. బస్ స్టాండ్ 15 నిమిషాలు చూపిస్తుంది కానీ అరగంట పైనే పడుతుంది. పికప్ ఎక్కువ ఉంటుంది, డ్రాపింగ్ అంతే ఉంటుంది. పికప్ ఎక్కువ ఉంటుంది మెయిన్. ఇదిగో చూడండి వస్తానే ఉన్నాయి, ఇంటూ కొడతా ఉన్నా వస్తానే ఉన్నాయి. అలాగా ఇదిగో ఎక్కువ చిన్నయ్య మన పనికొచ్చే పెద్ద బుకింగ్ రావట్లే. 57, 67, 47 ఈ బుకింగ్లో వస్తూ ఉన్నాయి ఎక్కువ. చూడండి మనమైతే ఇప్పుడు బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి బందర్ రోడ్డు తిరుగుతున్నామండి. ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. సీఎం గారి ప్రోగ్రామ్ అయితే ఆపరేషన్ సింధూర్ తిరంగా యాత్ర అనే ప్రోగ్రామ్ పెట్టారన్నమాట. మనం బందర్ రోడ్డు బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి బస్ స్టాండ్ వైపుకి అయితే బందర్ రోడ్డుకి తిరిగాము. చూడండి రోడ్లన్నీ ఫ్రీగా అయిపోయినాయి. నేను ఇందాక ఇంకా ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి బుకింగ్లు బందర్ రోడ్డుకి వస్తుండే తీసుకోవట్లేదు నేను. ఇప్పుడు చూస్తేనే మొత్తం ఫ్రీ అయిపోయింది, రోడ్లన్నీ ఖాళీగా అన్ని వెహికల్స్ అన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి బుకింగ్ వచ్చింది ఫ్రెండ్స్. అది హిందీ వాళ్ళు బుక్ చేశారు.
486 రూపాయలు అని వచ్చింది 28 కిలోమీటర్కి. సరే నేను ఒక 150 రూపాయలు అడిగా. ఈ టైంలో వెళ్తే మళ్ళీ మంగళగిరిలో కూడా ఏం పడవు, విజయవాడ దాకా ఖాళీగా రావాల్సిందే. ఏదైతే 27 కిలోమీటర్ వెళ్ళామో ఎంత లేదన్నా సరే 20, 25 కిలోమీటర్ దాకా డ్రాపింగ్ ఎంత వెళ్ళా సేమ్ అంతే రావాలి ఖాళీగా. తాడేపల్లిలో కూడా 9, 10 దాటితే కూడా ఏం పడవు, మళ్ళీ విజయవాడలో ఖాళీగా రావాల్సిందే. 150 అడిగా నేను రౌండ్ ఫిగర్ 600 ఇమ్మని చెప్పేసి అన్న. వాళ్ళు 500 మించి రూపాయి కూడా ఇవ్వరంట. బిల్లే 500 చిల్లర పడింది కదండి, నాకు ఇచ్చింది ఏముంది ఎక్స్ట్రా, రిటర్న్ ఖాళీగా రావాలని కదా అడిగేది గ్యాస్ డబ్బుల కోసం అంటే, నో నో క్యాన్సిల్ కర్దో క్యాన్సిల్ కర్దో అంటున్నారు. సరే తుమ్ క్యాన్సిల్ కర్దో అని అన్నాను నేను. సరే వాళ్ళు క్యాన్సిల్ చేశారండి. తర్వాత ఇంకా రైడ్స్ వస్తున్నాయి కానీ అన్నీ పికప్ ఎంత దూరం ఉందో డ్రాపింగ్ కూడా అంతే దూరం వస్తున్నాయి. ఎవరో ఒకళ్ళు టిప్ యాడ్ చేస్తున్నారు. అదండి పరిస్థితి. ఇదిగోండి బందర్ రోడ్డు మొత్తం జాతీయ జెండా కట్టి లైటింగ్ కూడా జాతీయ రంగులు లైటింగ్లు అయితే చుట్టారన్నమాట పోల్కి. చూడండి రోడ్లన్నీ ఫ్రీగా ఉన్నాయి. బందర్ రోడ్డు మనం ఇప్పుడే డివి మేనర్ సరౌండర్లు అయితే దాటుతున్నాం అనమాట. అది పరిస్థితి. మంచి లుక్గా ఉంది. విజయవాడకి ఏమంటారు రిచెస్ట్ రోడ్ ఏదంటే బందర్ రోడ్డేనండి మెయిన్. విజయవాడకి అదే సినిమాలు అంటాడు కదా, మా ఊర్లో రెండే రెండు రోడ్లు ఉంటాయి, అది ఏలూరు రోడ్డు, విజయవాడ అదే బందర్ రోడ్డు అంటారు. అలాగే మనకి పొడవైన రోడ్లు విజయవాడలో ఏ అంటే బందర్ రోడ్డు ఒకటి, ఏలూరు రోడ్డు ఒకటి, అంతే. ఇంకా వేరే వేరే రూట్లు ఉన్నాయి కానీ అవన్నీ వేరే వేరే రూట్లు, ఇంతగా పట్టించుకోరు ఎక్కువ. మెయిన్ బందర్ రోడ్డు, ఎందుకంటే ఈ రోడ్లో ఎక్కువ నిత్యం విఐపీలు ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు. అసలుకి సీఎం గారు కూడా ఇంటికి వెళ్ళాలని కూడా ఇదే రోడ్లో వెళ్తూ ఉంటారు. అదండి పరిస్థితి. ఈ షాపింగ్ మాల్స్ ఏమైనా పెద్ద పెద్ద మాల్స్ అన్నీ కూడా బందర్ రోడ్లోనే. పీవీపీ మాల్ కానీ, ఇంకా ట్రెండ్ సెట్ మాల్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇక్కడ మురళీ ఫార్చ్యూన్ హోటల్ దాటిన తర్వాత లైఫ్ స్టైల్ దగ్గర యూటర్న్ తీసుకుంటున్నాము. మళ్ళీ ఇటు బెంజ్ సర్కిల్ వైపు వెళ్తున్నా. చూడండి వ్యూ అయితే బాగా చాలా బాగుంది. ఫోన్లో మీకు ఎలా ఉందో తెలియదు కానీ బయట నుంచి వస్తున్నమాట మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట. షాపులు కూడా ఇందాక దాకా కట్టేపిచ్చారు, అందుకనే కిరాయిలు కూడా మామూలు కిరాయిలు కూడా ఆటో అని చెప్పేసి ఆపడానికి కూడా ఒకళ్ళు కూడా లేరు. సరే నేను ఇంకా డివైడర్ ఖాయం చేసుకుని అయితే మళ్ళీ బెంజ్ సర్కిల్ వైపు వెళ్తున్నా. కాసేపు చూస్తా, కిరాయిలు ఏం పడకపోతే కనుక వెళ్ళిపోయి పొద్దున్నే వెళ్తానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కిరాయిలు పడినప్పుడు ఉండటం కూడా అనవసరం కదా. పొద్దున వర్షం పడింది కాబట్టి కిరాయిలు ఉన్నాయి కానీ లేకపోతే కిరాయిలు డల్గానే ఉన్నాయంట ఈరోజు. చూడాలి మరి మనకి ఎంత ఎర్నింగ్ అవుతుందో ఏంటనేది. ఆల్మోస్ట్ అయితే మనం టార్గెట్ దగ్గరలోనే ఉన్నాం. ఏదన్నా ఒక కిరాయి వేస్తే కనుక టార్గెట్ అయిపోద్ది అనుకుంటున్నా 2000. మరి టోటల్ అయితే చూపిస్తా మొత్తం మనకి. మెల్లగా బెంజ్ సర్కిల్ వైపు అయితే వెళ్ళిపోతున్నాను. ఏదన్నా రైడ్ పడితే దింపేసి టోటల్ వేసి అయితే చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా నిద్ర సరిపోలేదు, అయినా సరే వచ్చాను. మనం టార్గెట్ ఫినిష్ చేయాలి, వీడియో కూడా తీయాలి అని చెప్పేసి వచ్చాను. లేకపోతే ఈరోజు సెలవు తీసుకున్నామని ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా అలాగా వచ్చేస్తున్నాను అనమాట. చూద్దాం. టైం వచ్చేసి 9:30 అయితే అవుతుందండి. ఇంకా నేను డ్యూటీ అయితే ఆపేస్తున్నాను. రైడ్స్ ఏం మోగట్లేదు. నాకు కూడా ఆకలేస్తుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. అన్నీ ఊబర్లో 45 రూపాయల బుకింగ్లు తప్ప పెద్ద ఏం పడతలేదు అసలుకి. అది పరిస్థితి. ఇంకా డ్యూటీ అయితే ఆపేస్తున్నాను. దీంట్లో 600, దాంట్లో 700, 1300 అయితే అయింది. డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇదిగోండి, ఇది 2 కిలోమీటర్కి 83 రూపాయలు. కస్టమర్ 35 రూపాయలు టిప్ కలిపాడు అనమాట. అందువల్ల మనకు అంత వచ్చింది. తర్వాత క్యాన్సిల్ అయింది ఒకటి. తర్వాత పొద్దున్న వెళ్ళాం కదా బుకింగ్ 19.270 మీటర్ 318 రూపాయలు. ఇంకోటి 12 కిలోమీటర్ 201 రూపాయి. తర్వాత ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. అంతేనండి. మొత్తం దీంట్లో 3 రైడ్స్ అయితే కంప్లీట్ చేసాము. ఇదిగోండి 3 రైడ్స్. 8 గంటల 20 నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నాము. 603 రూపాయలు దీంట్లో. ర్యాపిడోలో వచ్చి ఎన్ని రైడ్లు వేసాం? దీంట్లో కూడా 3 రైళ్ళేనండి. ఒకటి 199, ఒకటి 265, ఒకటి 236, 3 రైళ్ళు. దీంట్లో 700, దాంట్లో 600, 1300 టోటల్ అయితే వేద్దాము. ఊబర్లో 600, ర్యాపిడోలో 700. మనం పొద్దున్నెళ్ళి కిరాయి అప్ అండ్ డౌన్ కిరాయిగా 900 ఇచ్చారు. 900 నుంచి 320 రూపాయలు బుకింగ్ రేటు తీసేయాలి, ఎందుకంటే బుకింగ్ దాంట్లో క్యాల్కులేషన్ చేసాం కాబట్టి 580 రూపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ప్లస్ ఇందాక 100 రూపాయలు మామూలు కిరాయి అయితే నేను తోలాను. ఇదండి మనకి మొత్తం అయిన ఎర్నింగ్స్ 980 రూపాయలు అయితే అయింది, 1980 రూపాయలు సారీ. ఇందులోంచి మనకి గ్యాస్కి ఒక 300 రూపాయలు, 350 రూపాయలు అయిందండి గ్యాస్. మైనస్ 500 బండి ఈఎంఐ మెయింటెనెన్స్, మైనస్ ఈ రెండిట్ల ప్లాట్ఫామ్ ఛార్జీ 44 రూపాయలు, ప్లస్ నా ఖర్చు ఆ పైన ఇంకా 86 రూపాయలు తీసేద్దాం. 86 రూపాయలు తీసేస్తే తేడా పడినట్టుంది.
86 రూపాయలు తీస్తే ఇదిగోండి కరెక్ట్గా 1000 రూపాయలు అయితే మిగిలింది మనకి. మొత్తం మీద 8 గంటలు దాంట్లో చూపిస్తుంది కాబట్టి ఇప్పుడు ఒక 10 గంటలు కష్టపడ్డామండి పొద్దున సాయంత్రం కలిపి. అది పరిస్థితి. 1000 రూపాయలు అయితే మిగిలింది. ఇదండి వాళ్ళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అలాగే మీరు ఎంత తోలారు అన్నది, ఇవాళ ఎంత ఎర్నింగ్ చేశారన్నది కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. Good night all.